పేర్ని నాని గారు ఆయన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జపం చేయిందే ఆయన నిద్రపట్టలేదు దేనికంటే ఈయనకి ప్రచారం కావాలి ప్రచారం కావాలంటే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ కానీ ప్రతిరోజు విమర్శించే పని అసలు ఇంకా మీరు జగన్ భజన చేస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఒక తరం ఒక భవిష్యత్తు వెనకబడిపోయింది మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో దీనికి నైంటీ ఫోర్ పర్సెంట్ విక్టరీగా నైంటీ ఫోర్ పర్సెంట్ ప్రజలు వన్ సైడ్గా నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు సీట్లు ఇచ్చారు ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన చేస్తూ ఉంటే ఈ సంవత్సర కాలంలో మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ వీళ్ళవి కానీ పింఛన్లు తీస్తారు ఎంతమంది అర్హుల్ని అనర్హులుగా చేశారు కానీ మేము పార్టీ వచ్చిన తర్వాత ఎవరిని ఒక్కరిని కూడా మేము తీయలేదు ఈ సంవత్సర కాలంలో ఎన్ని పథకాలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కరిని కూడా అదే కంటిన్యూ చేస్తుంది తప్పితే రాజకీయంగా ఏం చేయట్లేదు ప్రజలందరూ మన వాళ్ళే మనకి ప్రతి ఒక్కళ్ళు ఓటు వేశారు వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఒక సుపరిపాలన జరుగుతూ ఉంటే మీరు ఒక వికృత చేష్టలతో రకరకాలుగా విమర్శించడం ఇది కరెక్ట్ కాదు దేనికంటే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున తన కోసం కాకుండా రాంధ్ర రాష్ట్రం కోసం ఒక ఐదు సంవత్సరాల భవిష్యత్తు వెనక్కి పడిపోయింది దీన్ని మనం కట్టుబడి ఉండాలని చెప్పి తను తాను తగ్గించుకొని కూటమి కట్టడానికి ప్రధాన కారణమయ్యి ఈ రోజున ప్రభుత్వంలో రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా భాగస్వామ్యం దాంట్లో భాగంగానే మొన్న ఆయన రాజులో రోరల్ వాటర్ సప్లై స్కీమ్ కింద మీ అధికారంలో మీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉండగా ఆ పథకం వాడక అయిపోతున్న టైంలో పవన్ కళ్యాణ్ గారి అధికారంలో మా కూటమి అధికారంకి వచ్చిన తర్వాత మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తే దాదాపు ఏడు వేల పైచిలు కోట్లు ఆంధ్ర రాష్ట్రం కాక దేశం మొత్తానికి కూడా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ వర్తించే పరిస్థితి రోజున దాంట్లో దాదాపు ఇప్పటికే మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు రూరల్ వాటర్ సప్లై కింద దీంట్లో ప్రత్యేకంగా చెప్పాలంటే పులివెందులకు కూడా ఖర్చు పెట్టారు అంటే ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకోండి మీరు చేసినప్పుడు వీడు జనసేన వీడు తెలుగుదేశం లేదా వీడు బీజేపీ మనోడు కాదని చెప్పి ఏరి ఏరి పరిపాలన చేసి ఈ రోజున మేము అందరినీ సమానంగా చూసి పరిపాలన చేస్తున్నాము అలాగే ఆంధ్ర రాష్ట్రంలో పంచాయతీల్లో ఒకేసారి అన్ని పంచాయతీలకి గ్రామ సభలు పెట్టింది ఎప్పుడైనా మనం చూసామో ఒకే రోజు దాదాపు నాలుగు వేలు పైజులు గ్రామ సభలు నిర్వహించారు ఇది చరిత్రలో రికార్డు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఏనుగులు వచ్చి నాశనం చేస్తా ఉండే పంటలని కర్ణాటక గవర్నమెంట్ అది మా కూటమిలో భాగం కాకపోయినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కానీ రిక్వెస్ట్ చేసి కుంకినిగా తెప్పించిన పరిస్థితి ఏ నాయకుడైనా ఇలా చేశారా గతంలో ఇవన్నీ మీరు ఆదర్శంగా తీసుకోండి అంతేగాని ప్రతిదానికి విమర్శలు ఇలా చేయడం కాదు మీ నాయకుడు చూస్తే ప్రజలను రెచ్చగొడతాం ప్రజలు రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళని విశిక్షణ రహితంగా రప్ప రప్ప అని వీళ్ళు వాళ్ళు చేస్తే నువ్వు దానికి సపోర్ట్ చేయడం పుష్ప సినిమా అని చెప్పి అవి సినిమాలకే వెనకొస్తాయి వస్తాయి మా నాయకుడు చెప్తారు అవి సినిమాల్లో వెనుకొస్తాయి ప్రజల్లో కాదని చెప్పి మీరు ఇవన్నీ ఎలా చేస్తూ ఉన్నారంటే ఒక గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేయడం లేదంటే ఒక బెట్టింగ్ యాప్లు బలైన వాళ్ళకి సపోర్ట్ చేయడం వాళ్ళ విగ్రహాల ఓపెనింగ్కి వెళ్తాం రౌడీ షేర్లకు సపోర్ట్ చేయడం చివరికి మీ పార్టీలో ఆ గంజాయి బ్యాచ్ రౌడీ షేటలు తప్పితే సామాన్య ప్రజలు ఎవరు ఉండరు ఇదైతే మేము జనసేన పార్టీ తరఫున చెప్తా ఉన్నాం ఎందుకంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈ రోజున ఎక్కడ ఆయన ట్రాన్స్ఫర్లో కానీ ఆయన పంచాయతీలో ప్రతి ఒక్క విధులు కూడా ఎంతో నిజాయితీగా నిర్వహిస్తూ ఉన్నారు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా కూడా చాలా చక్కగా ఈ రోజున ఇంత చక్కగా బుక్లెట్ వేసి మనం ఏం చేసాం సంవత్సరంలో అని చెప్పి ప్రతిదీ అంకితో సహా ఈ రోజున మీడియా వారికి చేయటం అలాగే పార్టీ గెలిచిన దగ్గర నుంచి ప్రజలకు మనం సమాధానం చెప్పాలని చెప్పి ప్రతిరోజు సెంట్రల్ ఆఫీస్ ముందులో జనవాణి కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క ప్రజలు సబ్ ఇబ్బందులకి వాళ్ళ యొక్క దీనికి అర్జీలు సేకరించే పరిస్థితి గ్రీవెన్స్ పెట్టి వాళ్ళ పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇబ్బందులు ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పరిష్కారం చేసే పరిస్థితి ఈ రోజున ఈరోజు చూడండి ఏ ఏ రోజైనా ఏ పార్టీ అయినా ఆ రోజు మీరు చూసారా ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మా జనసేన పార్టీ మా అధ్యక్షులు బాధ్యత ఉంది కాబట్టి ప్రజలు నమ్మి మనకు ఓటేసారు కాబట్టి ప్రజలకు మనం బాధ్యతగా మనం ఉండాలి కాబట్టి ప్రతిరోజు ఒక ఎమ్మెల్యేనో ఒక చైర్మన్నో ఒక ఎమ్మెల్సీనో ఒక ఎంపీనో కూర్చోబెట్టి ప్రజల యొక్క ఇబ్బందుల్ని ఇబ్బందులు ప్రత్యక్ష ప్రత్యక్షంగా తీసుకుంటున్న పరిస్థితి ఈ రోజున ఈ రోజున ఎక్కడ చూసాం మీ అన్ని చూస్తూ ఉన్నారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పం జనసేన పార్టీ చెప్పండి మీకు ప్రచారం రాదని చేసుకోవడం తప్పితే ఇవన్నీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు దయచేసి పేరు నాడు గారికి గమనించండి సాధ్యమైతే మీకు నిజంగా పేద ప్రజల్ని రాం రాష్ట్రాన్ని బాగు చేయాలంటే మాకు కూడా సపోర్ట్ చేయండి అంతేగాని ఇలాంటి అవాకు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి లేదు దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నాం